వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజు ముత్తైదులకి వాయనం ఎలా ఇవ్వాలో చూపించబోతున్నాను. వారిని అమ్మవారి స్వరూపంగా భావించి వాయనం ఇవ్వాలి. ముందుగా వారికి బొట్టు పెట్టాలి, ఆ తర్వాత గంధం పెట్టాలి, తర్వాత పుస్తలకి పసుపునివ్వాలి. అయితే కొంతమంది ఈ మధ్య పొడి పసుపునే ఇస్తున్నారు, అలా ఇవ్వకూడదు. పసుపును ఎప్పుడైనా సరే తడిపి ఇవ్వాలి. ఇలా వారికి ఇస్తే వారు పుస్తలకి పెట్టుకుంటారు. తర్వాత వారి కాళ్ళకి పసుపు రాయాలి. ఎక్కడా పొడ లేకుండా చక్కగా పసుపు రాయాలి. వారు మనకన్నా చిన్నవారైనా సరే మనమే పసుపు రాయాలి. ఆ తర్వాత తాంబూలంకి ఒక ప్లేట్ తీసుకుని, స్టీల్ ప్లేట్ కాకుండా చూసుకోండి. దీనిలో శక్తి కొలది జాకెట్ ముక్కలు పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు చూపిస్తున్నాను, ఒకటైనా పెట్టుకోవచ్చు, రెండైనా పెట్టుకోవచ్చు. ఈ జాకెట్ ముక్కలు వాళ్ళు వాడుకునే విధంగా పెడితే మంచిది. కొంతమంది మేము జాకెట్ ముక్కలు పెట్టలేము అనుకునే వారైతే ఒక్కరికైనా సరే జాకెట్ ముక్కలు పెట్టి మిగతా వారికి పండ్లతో తాంబూలం ఇవ్వచ్చు.